నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ముఖ్యంగా భారత్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నా. ఎందుకంటే ప్రశాంతంగా అందరూ నిద్రిస్తున్న వేళ భారత్ ఆర్మీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఒకేసారి పాక్ పైన దాడి చేసి యుద్ధ స్థావరాన్ని మొత్తం కూలగొట్టింది. అందుకే తమిళ చేశా, భారత్ టార్గెట్ పాకిస్తాన్ ప్రజలు కాదు. గమనించండి మిత్రులారా, ఇక్కడ మానవత్వం ఉన్న మనుషులు ఉన్నారు. పాకిస్తాన్ ప్రజల లెక్కన నీ మతం ఏంది, నీ కులం ఏందని చెప్పేసి టకటక కాల్చే రకం మన ఇండియాలో ఆ సంస్కృతి లేదు. అందుకు గర్వపడాలి మనం. వాళ్ళంటే దుర్మార్గులు, పిచ్చోళ్ళు, వస్తారు డైరెక్ట్ అటాక్ చేస్తారు. మనోడు అట్లా కాదు, మనకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, వాల్యూస్ ఉన్నాయి. కాబట్టి మోడీ ఎన్నోసార్లు చెప్పాడు, భారత్ టార్గెట్ పాకిస్తాన్ ప్రజలపైన కాదు, ఉగ్రవాదాన్ని హతం చేయాలి, తీవ్రవాదుల్ని హతం చేయాలి, అదే టార్గెట్. అందుకే రాశా, భారత్ టార్గెట్ పాకిస్తాన్ ప్రజలపైన కాదు, పాకిస్తాన్లో ఉగ్రవాదులపైన టార్గెట్, పాకిస్తాన్లో ఉంటున్న తీవ్రవాదులపైన టార్గెట్, పాకిస్తాన్లో ఉంటున్న అనేక మూటలపైన టార్గెట్ పెట్టింది భారత్. పహల్గాంలో జరిగిన దాడికి నిజంగా భారత్ ప్రజలు తీవ్రమైన ఆవేదనకు గురయ్యారు. ఎందుకంటే చొరబడి చొరబడి ఇండియాలో వచ్చేసి డైరెక్ట్గా వాళ్ళ మతం ఏంది అని అడిగి చంపడం it's very very danger. దానికి భిన్నంగా పాక్పై ఖచ్చితంగా ఇండియా ప్రతీకారం తీర్చబోతుంది. ఇది కేవలం షాంపిల్ మాత్రమే. Sindoor success, thank you military. Army వాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాల్సింది ఎవరైనా, కులమైనా మతమైనా రాజకీయ పార్టీలైనా ఏ వర్గమైనా ఏ జాతి, కొంచెం అవన్నీ రాజకీయాలు పక్కన పెట్టేసి మన భారత్ పాకిస్తాన్ని నిజంగా పాకిస్తాన్లో యుద్ధం చేయబోతుంది, పాకిస్తాన్తో యుద్ధం చేయబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము భారత్కి సపోర్ట్ చేయాల్సింది ఎవరైనా. ఇండియాలో ఉన్న ప్రతి చీము నెత్తున్న ప్రతి వ్యక్తి ఇండియాకి సపోర్ట్ చేయాల్సిందే, భారత్ మాతకి చేయాల్సిందే. అయితే ఖచ్చితంగా గమనించండి మిత్రులారా, నిన్నటి రోజున ఏం జరిగిందో మనం ఒకసారి చూసుకుందాం. ఒకసారి మనం చెక్ చేస్తే కనుక Operation Sindoor ఎట్లా సక్సెస్ అయింది, ఏ విధంగా వాళ్ళు సక్సెస్ చేశారు, ఎవరెవరు ప్రాణాలు కోల్పోయారు, ఎక్కడెక్కడ దాడులు జరిగాయి, ఏ స్థావరాల్ని వాళ్ళు కూలగొట్టారు అనేది క్లియర్గా నేను వర్ణిస్తా. ఆల్మోస్ట్ అది వే టు ఎస్ఎంఎస్లో వచ్చింది, దాన్ని ఆధారంగా తీసుకుని మాట్లాడుతున్నా. ఇట్లా ఆ వైమానిక దాడిది వాస్తవానికి ఇట్లా చేసేసి వాళ్ళు చూడండి, ఇటు మాక్ డ్రిల్ అంటూనే అటు మెరుపు దాడులు, తమతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో పాకిస్తాన్కు రుచి చూపించింది భారత్. యావత్ దేశం పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం కోసం రగిలిపోతున్న వేళ అర్ధరాత్రి 1:44 గంటలకు పాకిస్తాన్లోని 4 పోక్లోని 5 ఉగ్రవాద శిబిరాలపై ఇండియన్ ఆర్మీ విరుచుకుపడింది. దేశంలో ఇవాళ 244 జిల్లాల్లో మాక్ డ్రిల్ నిర్వహణ, బార్డర్లో వాయుసేన భారీ విన్యాసాలు చేపట్టాలంటూ మరోవైపు పాక్లో ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడి చేసింది. గమనించారా? ప్రశాంతంగా మన మోడీ గారికి కావచ్చు, మన భారత నాయకులకు కావచ్చు, ఈ విషయంలో కొంచెం సెల్యూట్ చేయాల్సింది. ఎందుకంటే భారతీయ ప్రజలు ప్రశాంతంగా నిద్రపోవాలి, వాళ్ళ కోరిక. ప్రశాంతంగా నిద్రపోని ఆర్మీ తన పని దాన్ని చేస్తుంది. అంటే ఒకవైపు భారత్లో ఎవరికి ఏం డిస్టర్బెన్స్ లేకుండా, మరోవైపు ఇక్కడున్న ఆర్మీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రస్థానాన్ని అటాక్ చేయడం అంటే చాలా చాలా గ్రేట్ అనుకోవాలి. దాడులపై పలు దేశాలకు వివరించిన భారత్, పాకిస్తాన్లోని టెర్రరిస్టుల స్థావరాల లక్ష్యంగా ఆర్మీ చేపట్టిన వైమానిక దాడుల గురించి భారత్ పలు ప్రధాన దేశాలకు వివరించింది. దాడుల అనంతరం America, Russia, UK, Saudi Arabia దేశాలకు సీనియర్ అధికారులు సమాచారం ఇచ్చారు. పహల్గాం టెర్రర్ అటాక్కు ప్రతీకారంగా టెర్రరిజాన్ని అంతమొందించాలని ఈ స్ట్రైక్ చేయాలని వివరించారు. పాక్ ప్రజలకు ఎలాంటి హాని జరగలేదని చెప్పారు. గమనించండి, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది పాక్ ప్రజలకు హాని చేయడం, పాక్ ప్రజలను బొందబెట్టడం, పాక్ ప్రజలను నాశనం చేయడం, పాక్పై అణుబాంబులు వేయడం ఇలాంటి లక్ష్యం భారతదేశానికి లేదు. దేని లక్ష్యం ఉంది? పాక్లో ఉన్న టెర్రరిజాన్ని మాత్రమే అంతమొందించాలి, పాక్లో ఉన్న తీవ్ర సంస్థల్ని మాత్రమే అంతమొందించాలి. మిత్రులారా, మీరు అనుకోవచ్చు పాక్ వల్ల కేవలం భారతదేశానికి కాదు, అన్ని ఖండాలకు కావచ్చు, అన్ని దేశాలకు కూడా చాలా నష్టమే వాస్తవానికి. కాబట్టి మొత్తం తీవ్రవాదం నశిస్తే చాలా బాగుంటుంది, మొత్తం ఉగ్రవాదం నశిస్తే చాలా బాగుంటుంది అనే కాన్సెప్ట్తోనే మన భారతదేశం పాక్ స్థావరాలపైన దాడులు నిర్వహించిందనే వార్త స్పష్టమవుతుంది. బిగ్గెస్ట్ బ్రేకింగ్, ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు. పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సిందూర్ పేరిట వైమానిక దాడులు చేసినట్టు భారత రక్షణ శాఖ ప్రకటించింది. పాకిస్తాన్తో పాటు 9 ప్లేస్లను గుర్తించి నాశనం చేసినట్టు పేర్కొంది. అటు పోకులోని కోట్లి, ముజఫరాబాద్, బావల్పూర్లోని భారత్ ఆర్మీ దాడులు చేసిందని పాకిస్తాన్ ఆర్మీ ధృవీకరించింది. పాకిస్తాన్ ఆర్మీ కూడా చెప్పి వాళ్ళు ఎక్కడెక్కడ దాడులు చేశారనేది. భారత్ జెట్లను కూల్చేసేమన్న పాక్ కొట్టిపోయిన ఆర్మీ. ఇక మన వాళ్ళు వెళ్ళి అక్కడ దాడులు చేస్తే వాళ్ళు ఇక ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తారు. అప్పటికి ఏవో భారత్ వాళ్ళ మేము కూడా చేశాం, మాది కూడా కూలగొట్టారు, మేము వాళ్ళది కూలగొట్టారు, వాళ్ళు ఫేక్ న్యూస్ చెప్తారు. అందుకే భారత్ కొట్టివేసింది దాన్ని. తమ దేశంలోకి వచ్చి ఉగ్రవాదుల స్థావరాలపై మెరుపు దాడులు చేసిన భారతానికి చెందిన 2 జెట్లను, ఒక డ్రోన్ను కూల్చేసామని పాక్ డిఫెన్స్ మినిస్టర్ ప్రకటించారు. అయితే దీన్ని ఇండియా ఆర్మీ కొట్టిపారేసింది. ఆపరేషన్ సిందూర్ సందర్భంగా ఒక్క జట్టు కూడా కోల్పోయిందని స్పష్టం చేసింది. మరోవైపు పాకిస్తాన్ ఆర్మీకి చెందిన ఓ ఫైటర్ జట్టు భారత్ కూల్చేసింది. వార్తలు వస్తున్న ఆర్మీ దీన్ని ధృవీకరించాల్సింది. పాక్పై దాడులను నిరంతరం పర్యవేక్షిస్తున్న మోడీ. పహల్గాం ఘటనకు ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ పాక్లోని ఉగ్రవాద స్థావరాలపై అర్ధరాత్రి వైమానిక దాడులు చేసిన విషయం తెలిసిందే. ఆపరేషన్ సింధూర్ను ప్రధాని మోదీ రాత్రంతా పర్యవేక్షించారు. అంటే మనమందరం 1:44 గాఢ నిద్రలో ఉంటాం, విపరీతంగా నిద్రలో అలసిపోయి ఉంటాం. కానీ ప్రధానమంత్రి గారు ఈ రోజు రాత్రి నిన్నటి రాత్రి నిద్రపోకుండా పర్యవేక్షిస్తున్నాడు. That's great ప్రధాని అనుకోవాలి. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, అటు వైసీపీ అయినా, టీడీపీ అయినా, డిఎంకే అయినా, అన్నా డిఎంకే అయినా, సంథింగ్ శివసేన అయినా, మహారాష్ట్రలో ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీలు సైతం ఈ విషయంలో మోడీని మెచ్చుకోవాల్సిందే. ఈ స్థానంలో ఇలాంటి నిర్ణయాలు ఏ ప్రధాని తీసుకున్నా కూడా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఇది మన అందరిది యుద్ధం, మనందరి యుద్ధం ఇది. Not only పార్టీల యుద్ధం కాదు, రాజకీయాలు తిట్టుకోవడానికి పార్టీలు తిట్టుకోవడానికి ప్రతిరోజు ఉన్నాయి టైం. కానీ యుద్ధం వచ్చినప్పుడు అందరం ఏకం కావాలి. కాబట్టి ఖచ్చితంగా మోడీ గారు your super. రాత్రంతా నువ్వు నిద్రపోకుండా భారత ప్రజలకు నిద్రపుచ్చి భారత ప్రజలని అమ్మ ఇట్లా లాలించి పాలు దాగిపించుకుంటూ అమ్మ ఎట్లయితే కుమారుని పడుకోబెడుతుందో అట్లా భారతీయ ప్రజలందరినీ నువ్వు పడుకోబెట్టి అర్ధరాత్రి నువ్వు పడుకోకుండా పాకిస్తాన్ మీద అటాక్ చేసే చూడు, అది మీకు నిజంగా సెల్యూట్ అని చెప్పాల్సింది. రాత్రంతా పర్యవేక్షణ మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలను విజయవంతంగా కూల్చేయడంతో ఆయన హర్షం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. కాగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సైతం భారత్ మాతా జయను ట్వీట్ చేశారు. మీరు వేటులో వస్తున్న మిత్రులారా వీడియోలు చూడండి. పాక్ నగరాల్లో ఎమర్జెన్సీ. భారత్ క్షిపణి దాడులతో పాక్ ఉలిక్కి పడింది. ఆ దేశంలోని రావల్పిండి, ఇస్లామాబాద్, బహల్పూర్ నగరాల్లో అక్కడి ప్రభుత్వం మెడికల్ ఎమర్జెన్సీ ప్రకటించింది. వైద్య సిబ్బందికి సెలవులు రద్దు చేసింది. అన్ని ఎమర్జెన్సీ సర్వీసులు అలర్ట్ చేసింది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించింది. ఇండియా దాడులు కొనసాగిస్తుందేమో అన్న భయంతో నష్ట నివారణ చర్యలు చేపట్టింది. శ్రీనగర్ సహా 5 ఎయిర్పోర్ట్లు మూసివేత. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు ప్రతిగా సరిహద్దులో పాక్ రేంజర్ల కార్పుల పాక్ సరిహద్దులో పాక్ రేంజర్ల కార్పుల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ ఎయిర్పోర్ట్ను మూసివేశారు. అటు ఇరు దేశాల సరిహద్దులోని జమ్మూ, అమృత్సర్, లహ్, చండీగఢ్, ధర్మశాల ఎయిర్పోర్ట్ను కూడా క్లోజ్ చేశారు. వీటి గుండా రాకపోకలు సాగించే విమానాల ఆపరేషన్ను నిలిపివేస్తున్నట్టు ఇండిగో ఓ ప్రకటన విడుదల చేసింది. జయ హో భారత్. పాక్ ఉగ్రమూకలు మన సైనికులు ప్రజలను పొట్టన పెట్టుకున్న శాంతి సహనం పేరుతో ఇన్నాళ్ళు భరించాం. ఆ కన్నీళ్ళు ఇప్పుడు మండాయి. భారత క్షిపణుల వర్షంలో పాక్లోని ఉగ్రస్థావరాలు బూడిదయ్యాయి. రక్త దాహానికి అలవాటు పడిన టెర్రరిస్టులు నేడు ఇండియా ఆర్మీ దెబ్బకు రక్తం కక్కుకొని చస్తున్నారు. పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా సైనికులకు మద్దతు నిలవాల్సిన సమయం వచ్చింది. నిజంగా మరీ మరీ చెప్తున్నా, సైనికులకు ఎవరైనా మద్దతు ఇవ్వాల్సిందే. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన చీము నెత్తురు ఉన్న ప్రతి ఒక్కరూ పాక్ మీద పోరాటం చేయాల్సిందే, ఇండియా ఆర్మీకి సెల్యూట్ కొట్టాల్సిందే, దాని నో డౌట్. భారత్ పాక్ సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తత. తమ దేశంలోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ మెరుపు దాడులు చేయడంతో పాక్ షాక్ అయింది. వెంటనే LOC వద్ద భారత్ వైపు కాల్పులు మొదలుపెట్టింది. నిన్నటి వరకు చిన్న చిన్న ఆయుధాలతో ఫైరింగ్ చేసిన ఆ దేశ సైన్యం తాజాగా యుద్ధ ట్యాంకులు మోహరించింది. దీన్ని సమర్థంగా తిప్పికొడుతున్న భారత సైన్యం సరిహద్దులో వైమానిక రక్షణ విభాగాలను సన్నద్ధం చేసింది. మన గగన తాళంలోకి శత్రుదేశ మిసైల్ వస్తే వెంటనే కూల్చేయడానికి సిద్ధమైంది. ఇదేనా ఇతనే పాక్ ప్రధాని దుర్మార్గుడు. భారత్ మెరుపు దెబ్బ, పాక్ ప్రధాని రుసరుసలు. భారత ఆర్మీ మెరుపు దాడితో పాకిస్తాన్ PM Shehbaz Sharif ఉలిక్కిపడ్డారు. ఇండియా తమ దేశంలోని 5 ప్రాంతాల్లో దాడులు తెగబడిందని ఆరోపించారు. భారత్ చేపట్టిన ఈ యుద్ధ చర్యలకు గట్టిగా బదులిచ్చే హక్కు పాక్ ఉందన్నారు. బలమైన కౌంటర్ ఉంటుందంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించారు. దేశం మొత్తం తమ బలగాలకు అండగా ఉంటుందని, శత్రువును వారిని లక్ష్యాలను చేరుకోవడానికి ఎప్పటికీ అంగీకరించబోని వ్యాఖ్యానించారు. అన్ని దుర్మార్గ మాటలు, అసలు అవసరమా ఇదంతా? ఇండియాలో పహల్గామ్ దగ్గర ప్రాంతాలు వచ్చేసి దాడులు చేయడం అవసరమా? ఎంత పిచ్చరు. మనలో ఉన్న దుర్మార్గులు కొందరు సపోర్ట్ చేస్తారు వాళ్ళకి, అందుకే అట్లా చేస్తారు. ఇగో 30 మంది ఉగ్రవాదులు హతం. భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ఇప్పటివరకు 30 మంది ఉగ్రవాదులు వణికించినట్లు తెలుస్తుంది. బవల్పూర్లోని మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ అజర్ హెడ్ క్వార్టర్స్ జైషే మహమ్మద్ చెందిన మదర్సాలోని ఉగ్రవాదులు ఉన్నారన్న పక్కా సమాచారంతో ఆర్మీ మెరుపు దాడి చేసింది. దీంతో అక్కడ 30 మంది ఉగ్రవాదులు హతమైనట్టు సమాచారం. ఇదే విషయాన్ని పాక్ మీడియాలో ధృవీకరించి తెలుస్తుంది. వాస్తవానికి ఈ ఉగ్రవాదుని పాకే చంపాలి, కొంచెం సిగ్గుశరం ఉండాలి కొంచెం పాక్ ప్రభుత్వానికి. ఈ ఉగ్రవాదుని పాక్ ప్రభుత్వమే చంపేయాలి, మా దేశంలో ఉగ్రవాదులు అదరవై. అప్పుడు ప్రపంచ దేశం మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంది, మంచి పని చేసినారని. అట్లా చేయరు వాళ్ళు. ఇండియా వెళ్ళి వాళ్ళని చంపాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. పాక్ ప్రజలపైన యుద్ధం చేస్తలేడు మోడీ, గమనించండి. పాక్ ప్రజలపైన భారత ఆర్మీ యుద్ధం కాదు, ఉగ్రవాద స్థావరాలపైన, ఉగ్రవాదాన్ని పెంచిపోస్తున్న స్థావరాలపైన మాత్రం భారత ప్రభుత్వం యుద్ధం చేస్తుంది. మోస్ట్ వాంటెడ్ కిల్లర్స్ని చంపే ప్రయత్నంలో బిజీ బిజీగా ఉంది పాక్ ప్రధాని. అంటే ఇండైరెక్ట్గా పాక్ మొత్తం ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తుంది అంతే కదా. పాకిస్తాన్ మీడియా దుష్ప్రచారం అదో చేస్తారు, ఇక బరాబర్ చేస్తారు వాళ్ళు, పిచ్చి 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 కహానీలు వాళ్ళవి. పాకిస్తాన్తో పాటు పాక్లోని 9 ఉగ్రవాద స్థావరాలను ఆ భారత ఆర్మీ గురిపెట్టి ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఇతర పౌరులకు ఎలాంటి హాని జరగకుండా చర్యలు చేపట్టామని ఆర్మీ స్పష్టం చేసింది. అయితే అటు పాకిస్తాన్ మీడియా అధికారులు మాత్రం దుష్ప్రచారం మొదలుపెట్టారు. భారత మిసైల్ దాడులకు చాలామంది ప్రజలు చనిపోయినట్టు ఇండియాపై నిందలు మోపుతుందట.
భారత్ దాడులపై ట్రంప్ ఏమన్నారంటే, పాక్లోని ఉగ్రవాద శిబిరాలను భారత్ ధ్వంసం చేయడంపై యుఎస్ అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రశ్నకు ఇప్పుడే ఓవల్ ఆఫీస్లోకి వస్తుండగా మేము ఆ న్యూస్ విన్నాం, అక్కడేదో జరిగిందని తెలిసింది, అతి త్వరలో ముగుస్తున్న ఆశిస్తున్నాం, వాళ్ళు దశాబ్దాలు కాదు శతాబ్దాలుగా పోరాడుతున్నారు అని ఆయన వ్యాఖ్యానించారు. అటు పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తామని యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది. వాస్తవంగా దశాబ్దాలు కాదుగా, మనం ఆ శతాబ్దాలుగా వందల సంవత్సరాలుగా ఈ విషయంలో పోరాటం చేస్తున్నాం పాకిస్తాన్తో. ఈ మన దేశమే కాదు, చాలా దేశాలు పోరాటం చేస్తున్నాయి. నిజంగా అసలు మిగతా దేశాలు అవసరం లేదండి, పాకిస్తాన్పై ఇండియా కూడా చాలు, ఇండియా కూడా చాలు. కరెక్ట్గా ఒక 2 గంటలు మొత్తం మాది కాదు అని భారత్ ఆర్మీ కనుక ప్రకటించి పాకిస్తాన్పై దాడి చేస్తే పాకిస్తాన్ ప్రజలందరూ బూడిద బూడిద అవుతారు. కానీ అట్లా చేయడం ఇష్టం లేదు. యుద్ధాల ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో, ఎవరైతే గ్యాంగులుగా తయారై బాంబులు తయారు చేసేసి ఉగ్రవాదాన్ని ప్రపంచం మొత్తం విస్తరించేసి మొత్తం ప్రపంచ దేశాన్ని నాశనం చేయాలనే ఆలోచన ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని మీద టార్గెట్ భారత్ చేసింది తప్ప ప్రజల మీద చేయలే. నిజంగా పాకిస్తాన్ మొత్తం కంట్రీని బొంద పెట్టాలంటే ఒక 10 నిమిషాలు చాలు ఇండియాకి. చంద్రబాబు కూడా దీని మీద ట్వీట్ చేసిండు. ఆపరేషన్ సింధూర్పై సీఎం చంద్రబాబు ట్వీట్ చేసిండు. భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సిందూర్పై సీఎం చంద్రబాబు స్పందించారు. ఆర్మీ ట్విట్టర్ పేజీని ట్యాగ్ చేస్తూ జై హింద్ అని క్యాప్షన్ పెట్టారు. దీనికి Indian army Pahalgam terror attack air strike operation Sindoor అనే హ్యాష్ ట్యాగ్ ఇచ్చారు. భారత్ దాడులు లాహోర్ సియాల్కోట్ ఎయిర్పోర్ట్లు మూసివేత. మన భారత్ మాతాకి జై రాజ్నాథ్ సింగ్. పాకిస్తాన్ పోకలోని ఉగ్రవాద స్థానాలపై ఇండియన్ ఆర్మీ మెరుపు దాడుల వేలం కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంచలన ట్వీట్ చేశారు. భారత్ మాతా జై అంటూ ఒక్క లైన్తో ఆయన కొద్దిసేపటి క్రితమే పోస్ట్ పెట్టారు. పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా టెర్రరిస్టుల శిబిరాలను ఆర్మీ ధ్వంసం చేసినందుకు ఆయన ట్వీట్ చేసిందట. ఇట్లా సరిహద్దుల్లో పాక్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ పదే పదే ఉల్లంఘిస్తుంది. తాజాగా జమ్మూ కాశ్మీర్లోని పుంచ్ రజౌరి జిల్లాలో పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరిపినట్లు ఇండియన్ ఆర్మీ ధృవీకరించింది. అయితే దయాది దేశం కవ్వింపులకు దీటుగా బదులిచ్చినట్టు తెలిసింది. పాక్ సైనిక స్థానాలు మా టార్గెట్ కాదు భారత్. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద శిబిరాలనే భారత ఆర్మీ లక్ష్యంగా చేసుకుంది. ఇక పాక్ ప్రతి దేశానికి సైనికులు ఉంటారు, వాళ్ళ సైనికులు టార్గెట్ కాదు. ఇక్కడ మరీ మరీ చెప్తున్నాం, ఎవరు టార్గెట్? ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద శిబిరాలు టార్గెట్ పెట్టుకుంది. తద్వారా ప్రపంచ దేశాలకు లాభం. భారత్ చేస్తున్న మంచి పనులు ప్రపంచ దేశాలకే లాభం, ఉగ్రవాదం మొత్తం నశించిపోవాలని టార్గెట్ పెట్టుకుంది. ఇక దీన్ని ఆపడం ఎవరి తరం కాదు. లక్ష్యాలు ఎంపిక అమల్లో ఆర్మీ అత్యంత సంయమనం పాటించింది. పహల్గాం దాడికి బదులుగా ఇది గమనించండి. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు మరి, ఇప్పుడు ఎందుకు చేస్తాను మరి? పహల్గాం మా దేశంలో వచ్చేసి మా దేశ ప్రజల్ని చంపేస్తారా, మతం అడిగి చంపేస్తారా, అంత పిచ్చోళమా? దీనికి బదులుగా మన ఇండియా కౌంటర్ ఇచ్చేసింది.
మా అంతర్గత విషయాల జోక్యం వద్దు, భారత్ హెచ్చరిక. పహల్గాం ఉగ్రదాడిపై న్యూయార్క్లోని ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ చేసిన వ్యాఖ్యల్ని భారత విదేశాంగ ఖండించింది. భారత్ అంతర్గత వ్యవహారాలకు జోక్యం చేసుకోకూడదని హెచ్చరించింది. పాకిస్తాన్ ప్రోద్బలంతోనే ఓఐసీ ఇలాంటి ప్రకటనలు చేస్తుందని మండిపడింది. కాగా పహల్గాం ఘటనపై పాక్కు సంబంధం లేకున్నా భారత్ నిరాధార ఆరోపణలు చేస్తుందని ఓఐసీ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. కొందరు దుర్మార్గులు ఉన్నారు మన ఇండియాలో, మన హైదరాబాద్లో కూడా. అలాంటి వాళ్ళని ఇక్కడ తరిమేసి అంత సెట్ అయిపోతుంది. మిత్రులారా గమనించండి, ఈ వీడియో షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నా, పాక్తో భారత్ చేసే యుద్ధం పాకిస్తాన్ ప్రజలపైన కాదు, ఎవరిపైన యుద్ధం? అదేవిధంగా పాక్లో ఉన్న సైనిక బలగాలపైన కూడా యుద్ధం కాదు, ఉగ్రవాద సంస్థలపైన, ఉగ్రవాదాలు పనిచేస్తున్న వారిపైన ఈ యుద్ధం. ప్రపంచ దేశానికి హాని ఉంది భవిష్యత్తులో. కాబట్టి ఈ దాడిని మనం ఖచ్చితంగా భారత్ ఆర్మీకి సెల్యూట్ చేయాల్సిందే. మళ్ళీ మళ్ళీ ఇలాంటి దాడులు చేయాలని భారత్ ఆర్మీ మనం ఎంకరేజ్ చేయాల్సిందే. ఖచ్చితంగా పహల్గాంలో జరిగిన అంత ఇంత కాదండి, దానికి బదులుగా ఇండియా యుద్ధం చేయడం perfect. Thank you Modiji, Bharat మాతాకి జై.